దద్దాల చారిటబుల్ ట్రస్ట్ వికలాంగుల హక్కుల వేదిక ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ వికలాంగుల దినోత్సవం. ప్రకాశం జిల్లా కనిగిరిలో Daddala charitable trust chairman Y C P incharge Daddala Narayana Yadav ఆధ్వర్యంలో వంద మంది వికలాంగులకు దుప్పట్లు, గొడుగులు పంపిణీ చేశారు. అరవై ఐదవ ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా కనిగిరి నియోజకవర్గంలోని వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో దద్దాల చారిటబుల్ ట్రస్ట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉద్దేశించి వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల మల్లికార్జునరావు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా నేడు వికలాంగుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారని అన్నారు. Daddala charitable trust chairman Y C P incharge Daddala Narayana Yadav ప్రతి సంవత్సరం బ్రైలీ దినోత్సవం, వికలాంగుల దినోత్సవం సందర్భంగా సేవా కార్యక్రమాలు జరుపుతారని అన్నారు. వారికి వికలాంగుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. జెడ్పీటీసీ కస్తూరి రెడ్డి మాట్లాడుతూ వికలాంగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను సక్రమంగా అమలు చేయాలని, వారి అభ్యున్నతికి తోడ్పడాలని అన్నారు. అనంతరం ఎంపీపీ ప్రకాశం మాట్లాడుతూ Daddala charitable trust chairman Y C P incharge Narayana Yadav ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Abdul Gafar, M P P Dantuluri Prakasam, Kanigiri Z P T C Kasturi Reddy, municipal vice chairman Manikyarao, మాజీ P D C C bank chairman Y M Prasad Reddy, మాజీ A M C chairman Chintakuntla Salman Rao, ward కౌన్సిలర్లు దేవరాజ్, టౌన్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు చింతకుంట్ల కిషోర్, సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి, అందుల సంఘం అధ్యక్షుడు పాలడుగు నాగేశ్వరరావు, దళిత హక్కుల వేదిక జిల్లా అధ్యక్షులు గోనా దానయ్య, వికలాంగుల హక్కుల వేదిక కార్యదర్శి వేముల మైనర్ బాబు, వికలాంగులకు వేదిక మహిళా అధ్యక్షురాలు శ్రీ రామలక్ష్మి, వెంకటేశ్వర రెడ్డి, గంటా సుజాత, శ్రీనివాసరెడ్డి, వైసీపీ మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.